గౌరవనీయులైన కేటీఆర్ సార్ గారికి, సార్, నేను ఒక TSSP సెలెక్టెడ్ అభ్యర్థిని సార్. మాకు ఈ పోలీస్ నోటిఫికేషన్ అనేది 2018 మేలో రావడం జరిగింది సార్. అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు, ఈవెంట్స్ కండక్ట్ చేశారు. మెయిన్స్ ఎగ్జామ్ అనేది 2019 ఏప్రిల్ 28వ తేదీన నిర్వహించడం అనేది జరిగింది. మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించిన చాలా రోజుల తర్వాత రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ రిజల్ట్ రోజున స్వయాన మన సీఎం కేసీఆర్ గారు TSSP అభ్యర్థులకు ఆంధ్రాలో ట్రైనింగ్ ఇస్తామని అసెంబ్లీ సాక్షిగా విన్నవించడం అనేది జరిగినది సార్. కానీ మాకు మెడికల్, ఎస్బీ ఎంక్వైరీ అన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇంతవరకు, అనగా ఒక 8 నెలలు కావస్తుంది సార్, ఫలితాలు వచ్చి కూడా మాకు ట్రైనింగ్ అనేది ఇంతవరకు స్టార్ట్ కాలేదు. మీ ఏ బెటాలియన్ సెలెక్ట్ అయ్యాము అనే చిన్న వివరణ కూడా లేదు సార్ మాకు. మా బెటాలియన్ అంటే TSSP constable పట్టించుకునే నాదుడు లేకుండా పోయింది సార్. అలాగే మాతో పాటు సెలెక్ట్ అయినటువంటి civil constables, AR constables, SPF constables ఈరోజు ట్రైనింగ్ సెంటర్లో ఉన్నారు సార్. ఒకే నోటిఫికేషన్లో మేమందరం ఒకేసారి ఈవెంట్ చేసాం, ఒకేసారి ప్రిలిమ్స్ రాసాం, ఒకేసారి మెయిన్స్ రాసాం. కానీ వాళ్ళు ట్రైనింగ్ సెంటర్లో ఉన్నారు, మేము ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాం. అయితే ఇంటి దగ్గర మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్. ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చే వాళ్ళందరూ పేదరికం నుంచి వచ్చేవాళ్ళు, విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేవాళ్ళు. ఈ పేదరికం నుంచి వచ్చిన వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు చాలా ఉన్నాయి సార్. వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే అటు పనికి వెళ్ళలేక ఇటు ఇంట్లో వాళ్ళకు భారంగా మిగులుతున్నారు సార్. అయితే ఇంట్లో వాళ్ళు చేతికందిన కొడుకుని ఏమనలేక ఇబ్బంది పడుతూ వాళ్ళ మనసులో వాళ్ళే కుమిలిపోతున్నారు. వాళ్ళ బాధను చూసి 25 సంవత్సరాలు వచ్చిన మేము కూడా మా మనసులో మేమే కుమిలి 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 ఏడుస్తున్నాం సార్. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా ఉందంటే ముందు నుయ్యి వెనక గుయ్యి అన్నట్లుగా ఉంది. బయట ఏదైనా పనికి వెళ్దామంటే వెళ్ళలేని పరిస్థితి, ఇంట్లో ఉండి తల్లిదండ్రులకు భారం కాలేని పరిస్థితి. ఏదైనా పనికి వెళ్దామంటే అక్కడ ఏమైనా ప్రమాదాలు జరుగుతాయని భయం, ప్రమాదాలు జరిగితే రేపు ట్రైనింగ్ సెంటర్లో మెడికల్గా అన్ఫిట్ అవుతామని భయం సార్. మేము ఇప్పుడు ఉద్యోగం సాధించి నిరుద్యోగులుగా బతుకుతున్నాం సార్. ఈ ఆవేదన నా ఒక్కంది కాదు సార్, 4203 మంది TSSP కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినటువంటి యువకుల ఆవేదన, 4203 కుటుంబాల ఆవేదన సార్ ఇది.